నమస్తే అండి. మీ కళ్ళు మెరుగుపడే వరకు ప్రతిరోజు ఈ అఫర్మేషన్స్ని వినండి. మీ కళ్ళు మూసుకోండి. నేను మరమ్మత్తు మరియు పరిపూర్ణత కలిగించే దృష్టితో ఆశీర్వదించబడ్డాను. నేను మరమ్మతు మరియు పరిపూర్ణత కలిగించే దృష్టితో ఆశీర్వదింపబడ్డాను. నాకు గొప్ప దృష్టి ఉంది మరియు నా దృష్టి మెరుగుపడుతుందని నేను స్పష్టంగా చూడగలను. నాకు గొప్ప దృష్టి ఉంది మరియు నా దృష్టి మెరుగుపడుతుందని నేను స్పష్టంగా చూడగలను. నేను నా ఆప్టికల్ నరాలు మరియు దృశ్య వ్యవస్థ యొక్క అన్ని ప్రాంతాలను శుభ్రపరచడానికి మరియు బలోపేతం చేయడానికి యూనివర్సల్ హీలింగ్ ఎనర్జీని పంపుతాను. నేను నా ఆప్టికల్ నరాలు మరియు దృశ్య వ్యవస్థ యొక్క అన్ని ప్రాంతాలను శుభ్రపరచడానికి మరియు బలోపేతం చేయడానికి యూనివర్సల్ హీలింగ్ ఎనర్జీని పంపుతాను. నా దృష్టిని క్లియర్ చేయడం నేను అనుకున్న దానికంటే సులభం. నా దృష్టిని క్లియర్ చేయడం నేను అనుకున్న దానికంటే సులభం. నేను స్పష్టంగా చూస్తున్నాను. ఇప్పుడు నా కంటి చూపు సరిగ్గా ఉంది. నేను స్పష్టంగా చూస్తున్నాను. ఇప్పుడు నా కంటి చూపు సరిగ్గా ఉంది. నా కళ్ళు అద్దాలు లేకుండా బాగా పనిచేస్తాయి. నా కళ్ళు అద్దాలు లేకుండా బాగా పనిచేస్తాయి. నేను నా కళ్లకు కృతజ్ఞుడను మరియు ప్రతిరోజు నా కళ్లకు ప్రేమ మరియు కృతజ్ఞతను పంపుతాను. నేను నా కళ్లకు కృతజ్ఞుడను మరియు ప్రతిరోజు నా కళ్లకు ప్రేమ మరియు కృతజ్ఞతలను పంపుతాను. నా కళ్ళు రిలాక్స్గా ఉన్నాయి. నా కళ్ళు రిలాక్స్గా ఉన్నాయి. నా కళ్ళు బలంగా ఉన్నాయి. నా కళ్ళు బలంగా ఉన్నాయి. నా దృష్టి పదునైనది. నా దృష్టి పదునైనది. నా కళ్ళు ఒత్తిడి లేకుండా ఉన్నాయి. నా కళ్ళు ఒత్తిడి లేకుండా ఉన్నాయి. నేను నా కళ్ళ చుట్టూ ఉన్న టెన్షన్ని వదులుతున్నాను. నేను నా కళ్ళ చుట్టూ ఉన్న టెన్షన్ని వదులుతున్నాను. నా ముఖ కండరాలు సడలించబడ్డాయి. నా ముఖ కండరాలు సడలించబడ్డాయి. నేను నా కళ్లకు వైద్యం చేస్తున్నాను. నేను నా కళ్లకు వైద్యం చేస్తున్నాను.
నేను ఇప్పుడు నా కళ్లకు వైద్యం చేసే శక్తిని పంపుతున్నాను. నేను ఇప్పుడు నా కళ్లకు వైద్యం చేసే శక్తిని పంపుతున్నాను. నా కళ్ళు సులభంగా దృష్టి పెడతాయి. నా కళ్ళు సులభంగా దృష్టి పెడతాయి. నాకు స్పష్టమైన కంటి చూపు ఉంది. నాకు స్పష్టమైన కంటి చూపు ఉంది. నా కంటి చూపు సహజంగా మెరుగుపడుతోంది. నా కంటి చూపు సహజంగా మెరుగుపడుతోంది. నా దృష్టి సహజంగా మరియు సులభంగా పదును పెడుతుంది. నా దృష్టి సహజంగా మరియు సులభంగా పదును పెడుతుంది. నేను నా కళ్ళను జాగ్రత్తగా చూసుకుంటాను. నేను నా కళ్ళను జాగ్రత్తగా చూసుకుంటాను. నా కళ్ళు సహజంగా బలంగా మరియు ఆరోగ్యంగా ఉంటాయి. నా కళ్ళు సహజంగా బలంగా మరియు ఆరోగ్యంగా ఉంటాయి. నేను నా కళ్ళ చుట్టూ ఉన్న కండరాలను సడిలించడం ఆనందిస్తాను. నేను నా కళ్ళకి చుట్టూ ఉన్న కండరాలను సదిలించడం ఆనందిస్తాను. నా కంటి చూపును జాగ్రత్తగా చూసుకోవడం నేను సహజంగా చేస్తాను. నా కంటి చూపును జాగ్రత్తగా చూసుకోవడం నేను సహజంగా చేస్తాను. రోజూ నా కంటి చూపు బాగా మెరుగుపడుతోంది. రోజూ నా కంటి చూపు బాగా మెరుగుపడుతోంది. నేను నా కళ్ళు రెప్పపాటు చేసిన ప్రతిసారి అవి సమీపంలోని అన్ని వస్తువులపై సంపూర్ణంగా దృష్టి కేంద్రీకరించగలిగేలా పరిపూర్ణ ఆకృతిని పొందుతాయి. నేను నా కళ్ళు రెప్పపాటు చేసిన ప్రతిసారి అవి సమీపంలోని అన్ని వస్తువులపై సంపూర్ణంగా దృష్టి కేంద్రీకరించేలా పరిపూర్ణ ఆకృతిని పొందుతాయి. నేను ప్రతిరోజు, ప్రతి సెకను నా కళ్లకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను ప్రతిరోజు, ప్రతి సెకను నా కళ్లకు కృతజ్ఞతలు తెలుపు చేస్తున్నాను. నేను ఇప్పుడు నా కళ్లకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను ఇప్పుడు నా కళ్లకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నా కళ్ళు ఎంత విలువైనవో మరియు విలువైనవో నాకు తెలుసు కాబట్టి నేను వారికి తగిన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా కళ్ళు ఎంత విలువైనవో నాకు తెలుసు కాబట్టి నేను వారికి తగిన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను అద్దాలు లేకుండా స్పష్టంగా చూడగలను. నేను అద్దాలు లేకుండా స్పష్టంగా చూడగలను.
నేను రిలాక్స్గా మరియు సంతృప్తిగా ఉన్నప్పుడు మరింత స్పష్టంగా చూస్తాను. నేను రిలాక్స్గా మరియు స్పష్టంగా ఉన్నప్పుడు నేను మరింత స్పష్టంగా చూస్తాను. నేను అన్ని దూరాలపై దృష్టి పెట్టగలను. నేను అన్ని దూరాలపై దృష్టి పెట్టగలను. నేను రిలాక్స్డ్గా కేంద్రంగా ఉన్నప్పుడు మరింత స్పష్టంగా చూస్తాను. నేను రిలాక్స్డ్గా కేంద్రంగా ఉన్నప్పుడు మరింత స్పష్టంగా చూస్తాను. నా దృష్టి శుద్ధి అవుతూనే ఉంది. నా కళ్ళు మెరుగుపడుతున్నాయి, నయం అవుతున్నాయి, పునరుజ్జీవనం పొందుతున్నాయి. నా దృష్టి శుద్ధి అవుతూనే ఉంది. నా కళ్ళు మెరుగుపడుతున్నాయి, నయమవుతున్నాయి, పునరుజ్జీవనం పొందుతున్నాయి. నేను ప్రతిరోజు మరింత స్పష్టంగా చూస్తున్నట్లు నేను గమనించాను. నేను ప్రతిరోజు మరింత స్పష్టంగా చూస్తున్నట్లు నేను గమనించాను. కంటి చూపును అడ్డుకునే అన్ని అడ్డంకులు మాయమవుతాయి మరియు మసకబారుతాయి. కంటి చూపును అడ్డుకునే అన్ని అడ్డంకులు మాయమవుతాయి మరియు మసకబారుతాయి. నా కళ్ళు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాయి. నా కళ్ళు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాయి. నా దృష్టి ఇప్పుడు క్లియర్ అవుతోంది. నా దృష్టి ఇప్పుడు క్లియర్ అవుతోంది. నా దృశ్య వ్యవస్థ సంపూర్ణ ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉంది. నా దృశ్య వ్యవస్థ సంపూర్ణ ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉంది. నా కంటి చూపు అన్ని విధాలుగా మెరుగుపడుతుంది. నా కంటి చూపు అన్ని విధాలుగా మెరుగుపడుతుంది. నేను సంపూర్ణ కంటి చూపుకి అడ్డంకులుగా ఉండే ఏవైనా మరియు అన్ని భావోద్వేగాలను విడుదల చేస్తాను. నేను సంపూర్ణ కంటి చూపుకి అడ్డంకులుగా ఉండే ఏవైనా మరియు అన్ని భావోద్వేగాలను విడుదల చేస్తాను. నా కళ్ళు సార్వత్రిక పరిపూర్ణత వైపు మళ్ళాయి. నా కళ్ళు సార్వత్రిక పరిపూర్ణత వైపు మళ్ళాయి. నాకు యూనివర్సల్ సోర్స్ ఎనర్జీ గురించి స్పష్టమైన దృష్టి ఉంది. నాకు యూనివర్సల్ సోర్స్ ఎనర్జీ గురించి స్పష్టమైన దృష్టి ఉంది. నా దృశ్య వ్యవస్థ ప్రస్తుతం నయమైందని నేను భావిస్తాను. నా దృశ్య వ్యవస్థ ప్రస్తుతం నయమైందని నేను భావిస్తాను. నేను ప్రేమ మరియు కాంతి ప్రక్షాళన మరియు వైద్యంతో నా కళ్ళను చుట్టుముట్టాను. నేను ప్రేమ మరియు కాంతి ప్రక్షాళన మరియు వైద్యంతో నా కళ్ళను చుట్టుముట్టాను.
నేను ప్రస్తుతం నా పరిపూర్ణత దృష్టికి ఆటంకం కలిగించే ప్రతి అడ్డంకిని తొలగిస్తాను మరియు నా కళ్ళను హీలింగ్ లైట్తో నింపుతున్నాను. నేను ప్రస్తుతం నా పరిపూర్ణ దృష్టికి ఆటంకం కలిగించే ప్రతి అడ్డంకిని తొలగిస్తాను మరియు నా కళ్ళను హీలింగ్ లైట్తో నింపుతున్నాను. ఈరోజు నా కళ్ళు స్పష్టంగా ఉన్నాయి. ఈరోజు నా కళ్ళు స్పష్టంగా ఉన్నాయి. నేను ఇప్పుడు వారికి వైద్యం పంపడంతో నా కళ్ళు చిన్నవవుతున్నాయి. నేను ఇప్పుడు వారికి వైద్యం పంపడంతో నా కళ్ళు చిన్నవవుతున్నాయి. నా దృష్టి స్ఫటికమైన స్పష్టమైన నీటి కొలను వలె క్లియర్ అవుతుంది. నా దృష్టి స్ఫటికమైన స్పష్టమైన నీటి కొలనుల వలె క్లియర్ అవుతుంది. నా కళ్ళు ఎటువంటి అడ్డంకికి, శిథిలాలు లేదా దెబ్బతిన్న కణాలు లేకుండా ఉంటాయి. ఆరోగ్యకరమైన శుభ్రమైన కణజాలం మాత్రమే ప్రతిరోజు ఉద్భవిస్తుంది మరియు ప్రతి విధంగా నా కళ్ళు స్పష్టంగా మరియు స్పష్టంగా మారుతున్నాయి. నా కళ్ళు ఎటువంటి అడ్డంకి, శిథిలాలు లేదా దెబ్బతిన్న కణాలు లేకుండా ఉంటాయి. ఆరోగ్యకరమైన శుభ్రమైన కణజాలం మాత్రమే ప్రతిరోజు ఉద్భవిస్తుంది మరియు ప్రతి విధంగా నా కళ్ళు స్పష్టంగా మరియు స్పష్టంగా మారుతున్నాయి. ఈరోజు నేను నా కళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను నా కళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను నా రెండు కళ్ళను మునుపెన్నడూ లేనంత ఆరోగ్యంగా, బలంగా, పదునుగా మరియు స్పష్టంగా చూస్తాను. నేను నా రెండు కళ్ళను మునుపెన్నడూ లేనంత ఆరోగ్యంగా, బలంగా, పదునుగా మరియు స్పష్టంగా చూస్తాను. నేను నా కళ్ళను రిలాక్స్ చేసినప్పుడు నా మైండ్ రిలాక్స్ అవుతుంది మరియు నాకు మంచి అనుభూతి కలుగుతుంది. నేను నా కళ్ళను రిలాక్స్ చేసినప్పుడు నా మైండ్ రిలాక్స్ అవుతుంది మరియు నాకు మంచి అనుభూతి కలుగుతుంది. నా కళ్ళలోని అన్ని భాగాలు మరియు విజువల్ సిస్టంలోని అన్ని ప్రాంతాలు ప్రస్తుతం సరైన స్థితికి మారుతాయి. నా కళ్ళలోని అన్ని భాగాలు మరియు విజువల్ సిస్టంలోని అన్ని ప్రాంతాలు ప్రస్తుతం సరైన స్థితికి మారుతున్నాయి.
అన్ని పొగమంచు మరియు మేఘావృతం క్లియర్ అవుతుంది మరియు స్వచ్ఛమైన అవరోధం లేని దృష్టి ఉంటుంది. అన్ని పొగమంచు మరియు మేఘావృతం క్లియర్ అవుతుంది మరియు స్వచ్ఛమైన అవరోధం లేని దృష్టి ఉంటుంది. నేను ఇప్పుడు రోజు నా కళ్ళు నయం అవుతున్నట్టు మరియు పునరుజ్జీవింపబడుతున్నట్లు భావిస్తున్నాను. నేను ఇప్పుడు రోజు నా కళ్ళు నయం అవుతున్నట్లు మరియు పునరుజ్జీవింపబడుతున్నట్టు భావిస్తున్నాను. ఇప్పుడు నేను కంప్యూటర్ నుండి విరామం తీసుకోవడానికి జాగ్రత్తగా ఉన్నాను, తద్వారా నా కళ్ళు కోలుకోగలవు. ఇప్పుడు నేను కంప్యూటర్ నుండి విరామం తీసుకోవడానికి జాగ్రత్తగా ఉన్నాను, తద్వారా నా కళ్ళు కోలుకోగలవు. నా దృశ్య వ్యవస్థను తుడిచిపెట్టే శుభ్రపరిచే గుడ్డ అన్ని అడ్డంకులను తొలగిస్తుందని నేను ఊహించాను. నా దృశ్య వ్యవస్థను తుడిచిపెట్టే శుభ్రపరిచే గుడ్డ అన్ని అడ్డంకులను తొలగిస్తుందని నేను ఊహించాను. నా విజువల్ సిస్టమ్కి రక్త ప్రసరణ సాధారణమైనది మరియు పరిపూర్ణమైనది. నా విజువల్ సిస్టమ్కి రక్త ప్రసరణ సాధారణమైనది మరియు పరిపూర్ణమైనది. మెరిసే వైద్యం సార్వత్రిక శక్తి నా శరీరం మొత్తం శుభ్రపరిచే స్వస్థతను మరియు నా కళ్ళను పునరుజ్జీవింపజేస్తుంది. మెరిసే వైద్యం సార్వత్రిక శక్తి నా శరీరం మొత్తం శుభ్రపరిచే స్వస్థతను మరియు నా కళ్ళను పునరుజ్జీవింపజేస్తుంది. నా కళ్ళు స్పష్టంగా మెరుస్తూ సంతోషంగా ఉన్నాయి. నా కళ్ళు స్పష్టంగా మెరుస్తూ సంతోషంగా ఉన్నాయి. నేను నా కళ్ళ ద్వారా ప్రేమను పంచుతాను మరియు నేను ఖచ్చితంగా పనిచేసే కళ్ళతో రివార్డ్ పొందాను. నేను నా కళ్ళ ద్వారా ప్రేమను పంపుతాను మరియు నేను ఖచ్చితంగా పనిచేసే కళ్ళతో రివార్డ్ పొందాను. దూరంగా ఉన్న వస్తువులు గతంలో కంటే స్పష్టంగా కనిపిస్తాయి. దూరంగా ఉన్న వస్తువులు గతంలో కంటే స్పష్టంగా కనిపిస్తాయి. నా శరీరాన్ని నయం చేసే నా స్వంత మనస్సు శక్తిని నేను నమ్ముతున్నాను. నా శరీరాన్ని నయం చేసే నా స్వంత మనస్సు శక్తిని నేను నమ్ముతున్నాను.
నా కళ్ళలోని ప్రతి నాడి మరియు ఫైబర్ మరియు దృశ్య వ్యవస్థ ఇప్పుడు స్వీయ పరిహారం స్థితిలో ఉంది. నా కళ్ళలోని ప్రతి నాడి మరియు ఫైబర్ మరియు దృశ్య వ్యవస్థ ఇప్పుడు స్వీయ పరిహార స్థితిలో ఉంది. నాకు అద్భుతమైన స్పష్టత, ప్రకాశం, వివరాలు మరియు రంగుతో సంపూర్ణమైన కంటి చూపు ఉంది. నాకు అద్భుతమైన స్పష్టత, ప్రకాశం, వివరాలు మరియు రంగులతో సంపూర్ణమైన కంటి చూపు ఉంది. నేను సానుకూల ఆలోచనలను మరియు సానుకూల భావోద్వేగాలను భావించినప్పుడు నేను ఈ దృష్టిని నా పెరుగుదల కళ్ళపై మళ్ళిస్తాను. నేను సానుకూల ఆలోచనలు మరియు సానుకూల భావోద్వేగాలను భావించినప్పుడు నేను నా దృష్టిని నా మెరుగుదల కళ్ళపైకి మళ్ళిస్తాను. ఆలోచనలు వాస్తవికతను ఎలా ప్రభావితం చేస్తాయో నాకు తెలుసు మరియు చూడటం వంటి ప్రాథమిక శరీర విధులతో కూడా ఇది నిజం. ఆలోచనలు వాస్తవికతను ఎలా ప్రభావితం చేస్తాయో నాకు తెలుసు మరియు చూడటం వంటి ప్రాథమిక శరీర విధులతో కూడా ఇది నిజం. విశ్వం నుండి వైద్యం చేసే శక్తి తరగని నీటి ఫౌంటైన్ లాగా నా గుండా ప్రవహిస్తుంది మరియు నేను ఇప్పుడు దానిని నా కళ్ళు మరియు దృశ్య వ్యవస్థకు మార్గనిర్దేశనం చేస్తున్నాను. విశ్వం నుండి వైద్యం చేసే శక్తి తరగని నీటి ఫౌంటైన్ లాగా నా గుండా ప్రవహిస్తుంది మరియు నేను ఇప్పుడు దానిని నా కళ్ళు మరియు దృశ్య వ్యవస్థకు మార్గనిర్దేశనం చేస్తున్నాను. ప్రకాశించే తెల్లటి సార్వత్రిక శక్తి నా దృష్టిని శుభ్రపరుస్తుంది మరియు పునరుద్ధరిస్తుంది కాబట్టి నేను బాగున్నాను. ప్రకాశించే తెల్లటి సార్వత్రిక శక్తి నా దృష్టిని శుభ్రపరుస్తుంది మరియు పునరుద్ధరిస్తుంది కాబట్టి నేను బాగున్నాను. నేను నా కళ్ళను జాగ్రత్తగా చూసుకుంటాను మరియు కంప్యూటర్ మరియు మొబైల్ ఫోన్ స్క్రీన్ల నుండి విరామం తీసుకుంటాను. నేను నా కళ్ళను జాగ్రత్తగా చూసుకుంటాను మరియు కంప్యూటర్ మరియు మొబైల్ ఫోన్ స్క్రీన్ నుండి విరామం తీసుకుంటాను. ధన్యవాదాలు.